మన దౌలతాబాద్ మండల్ మాజీ వైస్ ఎంపీ బైరెడ్డి మహిపాల్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ కుమ్మర్ భీములన్న గారికి, మాజీ జెడ్పీటీసీ వెంకటమ్మ ఫకీరప్ప గారికి, మాజీ సర్పంచులు, అదేవిధంగా యూత్ అధ్యక్షులు మైపాల్ గారికి, అధికార ప్రతినిధి సంతోష్ కుమార్ గారికి, బాలరాజు గారికి, హరిశ్చంద్ర గారికి, సర్పంచులు రామ్లన్న గారికి, వెంకటరెడ్డి అన్న గారికి, మౌలప్ప గారికి, ఎంపీటీసీలు మాజీ శంకర్ గారికి, అదేవిధంగా సింగిల్ విండో వైస్ చైర్మన్ అల్కిరాజ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పార్టీ ప్రెసిడెంట్లకు, సర్పంచ్లకు, అధికారులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ రోజు అయ్యా ఏం జరిగిందంటే, మేము ఈ రోడ్ల రోడ్డు మీద ఎందుకు వచ్చినాం కొడంగల్ నియోజకవర్గంలో అంటే, నిజంగా ఈ రోజు
వెళ్ళిపోయిండు. ఎన్ఎస్
దళిద్ర పాలన మొదలైంది. ఈ రోజు కొడంగల్ నియోజకవర్గం నుంచి మన ప్రజలు మంచి మనసున్న ఎమ్మెల్యేని ఓడగొట్టి, మా పట్నం నరేందర్ రెడ్డి గారిని ఓడగొట్టి సీఎం అవుతాడు సీఎం అవుతాడని అక్కడ రేవంత్ రెడ్డిని సీఎం చేసిండ్రు.
కేసీఆర్ సిట్ నోటీసుల పైన
మరి సీఎం చేసిన తర్వాత నీవు అభివృద్ధి చేయి. కొడంగల్ నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉంటే మా ప్రభుత్వంలో మూడు మండలాలు చేశాం. మరి నీవు దౌలతాబాద్ మండలంలో ఏం చేస్తావు? దౌలతాబాద్ మండలంలో ఏం చేస్తున్నావు అంటే కాంగ్రెస్ నాయకులకు వచ్చి వాళ్ళకి ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా ఇక్కడ ఉన్న సాక్ష్యంగా మన దౌలతాబాద్ లో హాస్టల్ బీసీ పిల్లలకు హాస్టల్ అప్పుడున్న మా మాజీ వైస్ ఎంపీ కానీ వీళ్ళందరూ కలిసి ఆ హాస్టల్ శాంక్షన్ చేస్తే ఒక రెండు మూడు గంట గుంటలు కబ్జా చేసుకునికే సీఎం రేవంత్ రెడ్డి కోచింగ్ ఇస్తున్నాడు.
మేము కూడా ఫోటోలు ఏమన్నా అడుగుతున్నాడు, మేము కూడా ఫోటోలు ఏమైనా అడుగుతున్నాడు.
అలా మరి అయ్యా ఈ రోజు మా సీఎం గారికి, మా చంద్రశేఖరరావు సార్కి సిటీ ఇవ్వడం వల్ల రాష్ట్రం మొత్తం బగ్గుమంటుంది. మొత్తము ఒకసారి ఏం చేస్తాడు, కేసీఆర్ సార్కి ఇస్తాడు.
ఎవర్రా అట్లా రమ్మని దగ్గర రమ్మను,
మీరు చూడండి సిటీ ఎవరికి ఇస్తాడు, కల్వకుంట్ల ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఫస్ట్ హరీష్ రావు అన్నకి ఇచ్చిండు, తర్వాత కేటీఆర్ అన్నకి ఇచ్చిండు, తర్వాత సంతోష్ రావుకి ఇచ్చిండు.
రమ్మను రమ్మను పో, దగ్గర రమ్మను పో,
మళ్ళీ ఇప్పుడు మనం సీఎం మరి సిటీ ఎందుకు ఇస్తారా అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినందుకు సిటీ ఇస్తావా?
రమ్మను కింద రమ్మను పోరా.
మరి తెలంగాణని పది పది జిల్లాల నుండి ముప్పై మూడు జిల్లాలు చేసినందుకు ఇస్తావా? కొడంగల్కు మూడు వేల కోట్లు తెచ్చినందుకు నువ్వు సిట్టు నోటీసులు ఇస్తావా అని ఆ రాష్ట్ర డీజీపీ గారు కానీ ఇక్కడ ఉన్న సజ్జనార్ కానీ హెచ్చరిస్తున్నాం. సజ్జనార్ గారు, మీరు గతంలో పదేళ్లలో మీరు పోలీసు అధికారి ఉన్నారు, మీరు మరి గతం మర్చిపోయారా? మీరు పోస్టులు ఏదైతే ప్రమోషన్ల కోసం మీరు పార్టీకి కట్టు వేసుకొని పని చేస్తే బాగుంటది. మీరు ఒక అధికారిగా ఉంటూ మీరు అధికారులను బెదిరించుకుంటూ ఇక్కడ ఉన్న మా కార్యకర్తలు బ్రహ్మాండంగా దౌలతాబాద్ లో బీఆర్ఎస్ పార్టీ ఉంది అని పోలీసులను పెట్టి, ఇక్కడ ఎస్ఐని పెట్టి, సీఎలను పెట్టి అక్రమ కేసులు చేస్తున్నాం బిడ్డ. రేవంత్ రెడ్డి, నువ్వు దమ్ము ధైర్యం ఉంటే కొడంగల్ నియోజకవర్గానికి రా.
వచ్చి నువ్వు ఇక్కడ చూడు, నీకు ఎమ్మెల్యే ఈ జనాలు ఓట్లేసిన వాళ్ళు వస్తే నువ్వు డల్లాసు ప్యాలెస్ తిరుగుకుంటా, మరి మీ తమ్ముడా ఎమ్మెల్యే నీవా మాకు అర్థమైతలేదు. కొడంగల్ ప్రజలు ఒకసారి గమనించాలి. మీరు ఏదైతే ఈ మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయో నోటిఫికేషన్, ఇదంతా ఒకటి డైవర్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఒక్కసారి మా కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ అన్న కానీ ఏమనైతే తెలంగాణ మొత్తం ఎట్లయితే ఉద్యమాల్లో లాఠీలు పట్టుకున్నామో రేవంత్ రెడ్డిని ప్రతి ఊర్లో తిరగకుండా పరిస్థితి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు నీకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం, కొడంగల్ నియోజకవర్గం నుంచి మా దౌలతాబాద్ మండలం మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రస్తుత సర్పంచులు నీకు చెంపపెట్టి చేసారు. కానీ మీ నాయకులకు చెప్పండి, ఎవరు కబ్జాలు చేయకుండా మా దౌలతాబాద్ మేము రోడ్డు తెచ్చిందే శాంక్షన్ చేస్తారు, మేము తెచ్చిన రోడ్లే ఏం చేసిర్రు అధికారులు అంటారు. మేము మీలక కుళ్ళు కుతంత్రాలు రాజకీయాలు చేయలే, మేము మీలక రాజకీయం చేస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మీలకుండా ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు దౌలతాబాద్ మండలంలో మేము జూనియర్ కాలేజ్ తెచ్చినాం. ఆ జూనియర్ కాలేజ్ తెస్తే దాంట్లో ఉన్న క్లాసులు చెప్పకుండా ఇలా క్యాన్సల్ చేసి కొడంగల్కు తరలిస్తున్నారు. మరి మీరు సీఎం అయినా మీరు అభివృద్ధి చేయండి. అదే విధంగా ఇక్కడ గుండాల ప్రాంతం అని ఉంటుంది. మొన్న మాకు ప్రతిపక్షాలకు చెప్పాలి, ఇక్కడ ఏదైతే ప్రజా ప్రజాసేకరణ అని మా రైతులకు ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాం, గుండాలని ఊరు తీసే విధంగా ఊరు తీసే విధంగా ప్లాన్ చేస్తుర్రు. ఆడ మా సర్పంచ్ గెలిచింది కాబట్టి సర్పంచ్ మా మండల లీడర్లు అంతా పోయి కలెక్టర్ గారు గారికి పోలీసులకు పోయి లెటర్ ఇస్తే గుండాల ఊరు ఆగడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆడ మా మనసున్న ప్రజల మధ్యలో ఎప్పుడు ఆరు నిమిషాలు కష్టపడే సర్పంచ్ రాములన్న మీద కోపం పెట్టి ఊరిని తీసేస్తా సర్పంచ్ అంటే సర్పంచ్ కోట్లు వేయకుంటే అక్కడ ఉన్న మాజీ సర్పంచ్ దొంగ బ్రోకరు భూములన్నీ కబ్జాలు చేసి వానికి వీనికి పెట్టి ఎంఆర్ఓలను బెదిరించి తాగి వచ్చి తిట్టేటోళ్లకు ఈ రోజు రాజాధికారం ఇచ్చారు. మేము ఆరు నిమిషాలు మా మైపలాన్ని కలిసి అందరూ ఎప్పుడు ఫోన్ కొడితే పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఎంపీ ఆఫీస్ పోయి మా రైతుల యొక్క సమస్యలను తీర్చే విధంగా ఇప్పుడు మనం ఉంటే ఈ రోజు ఒక్కటే ఉద్దేశం సిట్టు విచారణ. ఎందుకంటే దయచేసి ఎవరు భయపడద్దు, మన నాయకుడికి ఏమి కాదు. మనం ఎందుకంటే దొంగతనాలు చేయలేదు, ఆలలక్కలు నోట్ల నోట్లు దొంగతనాలు భూమి కబ్జాలు ఎవరు చేయలేదు. కానీ రేవంత్ రెడ్డికి ఒక్కరిస్తున్నాం, మీ అన్నకి చెప్తావా ఏం చేస్తావా, కొడంగల్లో నువ్వు పెట్టు, జెడ్పీటీసీ ఎంపీటీసీలు నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ ప్యానల్ మీద పెట్టు, అప్పుడు ఊత పెడతారు ఇక్కడ రైతులు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని హెచ్చరిస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తం కేసీఆర్ కు పొరపాటున ఏమైనా అయినా ఏమైనా చేసినా మీరు ఏమైనా అయినా పోలీసు సోదరులకు చెప్తున్నా, ఏదొచ్చినా రేవంత్ రెడ్డి కానీ తిరుపతి రెడ్డి కానీ లొత్తులు మారితే మేము గిట్ట ఊరూరికి ఇక తయారవలసి వస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అందరు కేసులు అయినాయి, తెలంగాణ ఉద్యమంలో కేసులు అయినాయి. కేసులకు లాఠీలకు భయపడం. మీరు అందరు దయచేసి రేవంత్ రెడ్డి యొక్క బుద్ధి వేసండి. సీఎం అయిన మన దళిత ఏం చేస్తాడు అని అడగండి రైతులారా. మొన్ననే ఎలక్షన్లో చూసారు, మీరు దళిత ఏం చేస్తారో చెప్పండి. సీఎం అయితే మాకు మంచి రోడ్లు వేయండి, కాలేజీలు తీసుకురండి. కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తల మీద కేసులు పెట్టుకుంటా నువ్వు పబ్బం కల్పిస్తా అని కుదరదు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, అదేవిధంగా మా కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్,
జై నరేంద్ర అన్న.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్, ఖబర్దార్.
C M C M C M C M
Down down, down down, down down, down down.
K C R నాయకత్వం.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
C M C M C M C M C M C M.
Down down, down down, down down, down down, down down, Down down.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
C M C M C M C M C M C M C M C M.
Down down, down down, down down, down down, down down, down down, down down.